హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, చతుషష్ఠి యోగినిలలో వింశతి యోగిని, ఇరవైవ యోగిని భేరుండా యోగిని. ఈమె మన యొక్క కుండలిని శక్తిని ప్రేరేపించేది మరియు లైంగిక శక్తిని పెంపొందించేది. మనలోని వీర్యశక్తిని పెంపొందించి సుషుమ్న నాడి ద్వారా కుండలిని శక్తిని ప్రేరేపించే తత్వశాస్త్రం యొక్క సారాంశమే ఈ దేవత. ఈమె ఉపాసన చేయడం వలన మనకు యోగదాయకమైన యోగ శక్తులు మరియు సంసారబద్ధమైన ఆనందములు కూడా లభించగలవు. ఈమె యొక్క ఉపాసన చేయవారు భోగములు అనుభవించాలంటే అతి ఉన్నతమైన లైంగిక శక్తిని పొంది భోగములను భోగించగలరు. గాని ఈమె ఎప్పుడు యోగదాయకమైన విద్యలయందు మరియు తత్వశాస్త్రం యొక్క విద్యలయందు మనల్ని ప్రేరేపిస్తూ మనకు యోగవంతమైన యోగిగా అఖండమైన యోగ శక్తిని పొందేలా మనలను రూపొందించగలదు. కుండలిని శక్తి ప్రేరేపణలో ఈమెకంటూ ఒక ప్రత్యేకత ఉన్నది. కాగా తత్వశాస్త్రంలోని ఉండే రహస్యములను అతి సునాయాసంగా మనకు అందజేస్తూ జ్ఞానులుగాను మౌనులుగాను యోగులుగాను రూపొందించే మహత్తరమైన మహాశక్తి యోగులకు, సాధకులకు మరియు కుండలిని శక్తి ప్రేరేపణ కోరుకునే వారికి, షట్చక్రములందు తేజము కావాలనుకునేవారు ఈమె యొక్క ఉపాసన చేసి అతి సునాయాసంగా పొందగలరు. ఈమె ఉపాసన తూర్పు దిశకు అధిష్టానం వహిస్తూ మనలను ప్రేరేపిస్తూ ఉంటుంది. తూర్పు దిశకు అభిముఖంగా కూర్చొని తొలి సంధ్య, మరుసంధ్య, ఇష్టదేవతారాధన, కులదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత దేవతకు పీఠం అమర్చి, అనగా మనం ఉపాసన చేసే దేవతకు పీఠం అమర్చి యథాశక్తి పూజించి తొలి సంధ్య, మరుసంధ్య నూట ఎనిమిది చొప్పున ఈ మంత్రం జపం చేసి తర్వాత రాత్రి తొమ్మిది గంటల నుండి ఒంటి గంటలోగా జపం చేయవలసి ఉంటుంది. రుద్రాక్ష స్ఫటికమాలలు శ్రేయోదాయకము. పదహారు రోజుల్లోగా ఈ మంత్ర జపం పూర్తి చేసి, అనగా లక్ష జపము పూర్తి చేసి భేరుండా యోగిని యొక్క అనుగ్రహంతో మనం తత్వశాస్త్రం యొక్క రహస్యములు మరియు కుండలిని శక్తి యొక్క రహస్యములు భేదించడంతో పాటు లైంగిక శక్తిని కూడా పెంపొందించుకోగలం. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను వినండి. అవగాహన పెంచుకుని జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం భైరుండా తత్వ ఉత్తమ స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం భైరుండా తత్వ ఉత్తమ స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం భైరుండా తత్వ ఉత్తమ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఏ యోగిని ఉపాసన చేసినా వాచక జపమే చేయాలి. మానసిక ఉపాసన జపం పనికిరాదు. మనం ముందుగా చెప్పే విధానాన్ని అనుసరించి చేయవలసి ఉంటుంది. దీక్షా కంకణ బదులై భక్తి శ్రద్ధలతో చేయవలసి ఉంటుంది. మనం ఎంత నిష్ఠ నియమాలతో ఈ ఉపాసన చేయగలిగితే ప్రతిఫలితములు అంత సుస్పష్టంగా ఉంటాయి. గురువు వద్ద నుండి యంత్రములు తీసుకుని వచ్చి అష్టదిగ్బంధన చేస్తూ ఏదైనా ఒక దేవతను ఉపాసన పూర్తి చేసుకొని ఆ దేవతను పీఠ దేవతగా అమర్చుకొని ప్రతిరోజు ఆ దేవతని యథాశక్తి పూజిస్తూ యోగిని సాధనలు చేయవలసి ఉంటుంది. మీరు గురు సమక్షంలో మంత్రం తీసుకుని చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. ఆపదల నుండి లేక తక్షణ ఫలితం పొంది ఉపశమనం పొందేందుకు మంత్రములు ప్రత్యక్షంగా కూడా జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను విని అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి, చేయండి. చేసి తగు ఫలితములను పొంది యోగినుల యొక్క అనుగ్రహంతో సకల విధములైన శ్రేయస్సులు, ఆనందకరమైన జీవితము మరియు సాధనలందు ప్రేరేపణ పొందుతూ మనం ముందుకు సాగగలం. కాగా యోగిని విద్య అన్నది ప్రత్యేకించి ఉంటుంది. అది గురు సమక్షంలో స్త్రీలు చేయవలసిన విద్య. స్త్రీలు ప్రత్యక్షంగా యోగినిగా మారే ప్రక్రియలు వేరుగా ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పేవన్నీ యోగినీల యొక్క అనుగ్రహం పొందేందుకు చెప్పబడుతున్నాయి. ఇవన్నీ చేసి మనం మన సాధనలో ముందుకు పోతూ మన మనస్కామ్యములను నెరవేర్చుకుంటూ ఆనందకరమైన జీవితం గడపాలని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాలలో వస్తున్న మర్మ రహస్యాలను, విజ్ఞానమును ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మీ వంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.